అంజీ చెప్తున్నాడు నాకు వచ్చి అన్న మా ఎమ్మెల్యే ఓడిపోయానని బాగా ఉన్నాడు చాలా గెలుస్తా అనుకున్నాడు ఓడిపోయిండు బాగా బెదిరించిండు ఒక ఎమ్మెల్యేనే కాదు తమ్మి ముఖ్యమంత్రి తిరుగుతాడు ఈ ప్రచారంలో మీరు చూసిరు నాకు తెలిసి చరిత్ర జరగలే పంచాయతీ ఎలక్షన్లో సర్పంచ్ ఎలక్షన్లో ముఖ్యమంత్రి తిరిగే నేనైతే ఎప్పుడు చూడలే విజయోత్సవాల పేరిట ఏది రెండు సంవత్సరాలు నిండి మేమేదో గొప్పగా నడిపినాం అని చెప్పి విజయోత్సవాల పేరు మీద జిల్లా జిల్లా తిరిగి ముఖ్యమంత్రి గారు కూడా పరోక్షంగా సర్పంచ్ ఎన్నికల్లో ప్రచారం చేశారు ఇక ఎమ్మెల్యేల బెదిరింపులకైతే ఇక అంతులేదు పొంతులేదు గెలిపియపోతాయి పోతే చూస్తారు మీరు ఎమ్మెల్యేలు స్పీచ్లే ఇస్తారు గా ఇన్లీయా నా ఇంటి ముంగటికి వస్తే మెడల్బట్ నూకుతా అని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు అట్లా బెదిరిచ్చింది ఇక కొంత కొన్ని దగ్గరలో అయితే ఇంకా అన్యాయం నిన్న నేను సూర్యాపేట జిల్లాకు పోయినా నల్లగొండ జిల్లాకు పోయినా అక్కడైతే అన్యాయం ఒక సోదరుడు మల్లయ్య యాదవ్ గారని ఆయన మీద దాడి చేసి కిరాతకంగా హత్య చేసి చంపేసి ఇంకొకాడ ఒక సోదరుడు మనోడు నామినేషన్ వేస్తే ఆయన ఎత్తుకపోయి కిడ్నాప్ చేసి ఆఖరికి ఎంత ఘోరమంటిగా చెప్పారా అందువల్ల నా నోటితో నేను చెప్పలేకపోతున్నా అంత కిరాతకం కూడా అక్కడ తిప్పర్తి మండలంలో ఒక మనోడు సోదరుడు ఆయన మీద కూడా చేసినారు ఇంకో దగ్గరనైతే గెలిచినాక ఓట్లు ఓట్లు వేసినాక గెలిచినాక కాదు ఓట్లు వేసినాక మన ఓట్లు కావాలని తీసేసి తీసుకుపోయి మోరిలో వారేసినారు ఇట్లా ఎన్నో కిరాతకాలు జయంగా కూడా ఎన్నో రకాలుగా మన వాళ్ళ మీద ఒత్తిడి పెట్టంగా ఇబ్బంది పెట్టంగా కూడా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా రెండు దశల్లో ఎలక్షన్లు జరిగితే ఈ రెండు దశల్లో కూడా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క తిరుగు కానీ కొన్ని దగ్గర నలభై శాతం కొన్ని దగ్గర ముప్పై శాతం కొన్ని దగ్గరలో యాభై శాతం కొన్ని దగ్గర అరవై డెబ్బై శాతం కూడా గెలిచి సత్తా సత్తాజాటిన గులాబీ దండుకు గులాబీ సైనికులకు నేను శిరస్సు వంచి మీకు అభినందనలు తెలియజేస్తా ఉన్నా మామూలు విషయం కాదు ఇది ఎందుకంటే రెండేళ్ళలోనే ప్రభుత్వం మీద ఇంత స్థాయిల వ్యతిరేకత వచ్చుడు ఇంత స్థాయిల తిరుగుబాటు జరుగుడు ఇది మామూలు ముంచడం కాదు ఎందుకంటే ప్రజలు కూడా జనరల్గా ఎట్లుంటారంటే ఇంకో మూడేళ్ళు గవర్నమెంట్ ఉంది కదా సూతాంతి అన్నట్టు ఉంటారు కానీ తెలంగాణలో పరిస్థితి అలాగున్నది మీరు గమనించండి ఎంత కోపం ఉంటే ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉంటే ఇట్లాంటి వ్యతిరేక ఫలితాలు వస్తాయి ఒకసారి యాద్ చేసుకోండి మన ప్రభుత్వం ఉన్నప్పుడు ముప్పై రెండు జిల్లా ఉంటే ముప్పై రెండు ముప్పై రెండు మనమే గెలిచినాం నూట నలభై మూడు మున్సిపాలిటీలు ఉంటే నూట ముప్పై ఆరు మున్సిపాలిటీలు గెలిచినాం జెడ్పీటీసీల దగ్గర దగ్గర